అందరికీ నమస్కారం. ఈ వీడియోలో L one, L two, L three మూడు లిస్టులు కూడా విడుదల చేయడం జరిగిందండి. ప్రభుత్వం మిమ్మల్ని ఏ లిస్టులో సెలెక్ట్ చేసింది, ఒకవేళ మీరు ఎల్ వన్లో రాకపోతే ఎలా ఎల్ వన్లోకి మీరు చేంజ్ అవ్వాలి, అలాగే ఇలాగ మీరు కానీ చేయకపోతే హౌస్ శాంక్షన్ మీకు అయిన తర్వాత మీ ఇల్లు అయితే రద్దు చేసే అవకాశం ఉంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను గూగుల్లోకి వచ్చాను. ఇక్కడ గూగుల్ సెర్చ్లో ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ అని ఉంది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసాక ముందుగా తెలంగాణ స్టేట్ పోర్టల్లో ఇందిరమ్మ ఇల్లు తెలంగాణ గవర్నమెంట్ డాట్ ఇన్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. ఆల్రెడీ మనకు అందరికీ తెలుసు. సో ఇలా వెబ్సైట్ అయితే వస్తుంది. సో నేను మొబైల్లోనే చేస్తున్నాను. సో మోర్ అనే ఆప్షన్లోకి వెళ్తాం, అప్లికేషన్ సెర్చ్ అనే దాంట్లోకి మనం వెళ్ళటం జరుగుతుంది. సో ఈ అప్లికేషన్ సెర్చ్ అనే దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ search by mobile నెంబరా, ఆధార్ కార్డ్ నెంబరా, అప్లికేషన్ ఐడియా, లేకపోతే ఫుడ్ సెక్యూరిటీ కార్డా అని అయితే అడగటం జరుగుతుంది అనమాట. సో నా దగ్గర అప్లికేషన్ ఐడి ఉంది, అది ఎంటర్ చేసి మీకు చూపిస్తాను చూడండి. నేను అప్లికేషన్ ఐడి అయితే ఎంటర్ చేసి గో అని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత డీటెయిల్స్ రావడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఎల్ త్రీ లిస్ట్లో అయితే సెలెక్ట్ అయ్యారనమాట. పేరు సర్వేయర్ వచ్చేసి రాజేష్, వీళ్ళ పేరు వచ్చేసి బుడపు మున్సిపాలిటీ మోసరపు ఆనియమ్మ అని అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది. సో వీరికి ఎల్ త్రీలో సెలెక్ట్ అయ్యారు. ఎల్ త్రీ అంటే వీరు ఆల్రెడీ స్థలం ఉంది, అందులో ఏ పెంకుటిల్లు, పాకో, ఏదన్నా చిన్న రేకుల షెడ్ వేసుకోవడం జరిగింది. House sanction in government scheme అని ఉంది. అయితే ఇక్కడ ఎల్ త్రీ లిస్ట్ ఎవరైతే ఉందో వారికి సర్వే కంప్లీట్ అయ్యింది, డీటెయిల్స్ అన్నీ ఉండటం జరిగింది. ఒకవేళ మీరు ఎల్ వన్కి అంటే స్థలము లేదు అన్నట్టుగా మీరు క్లారిఫై అయితే, అంటే మీకు పొరపాటుగా ఈ ఎల్ త్రీ అనేది వచ్చేసింది, మీకు ఆల్రెడీ ఇల్లు లేదు, ఆల్రెడీ మీకు ఎటువంటి స్థలము ఇల్లు కట్టుకోలేదు, గవర్నమెంట్ కూడా ఎటువంటి ఇల్లు శాంక్షన్ చేయలేదు, అలాంటి వారు ఏం చేయాలంటే ఇక్కడ క్లిక్ here అని ఉన్న చూడండి, గీత వస్తుంది, గీత, ఈ గీత ఉన్న దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మరలా మనకి ఇది అడుగుతుంది అనమాట, మొబైల్ నెంబర్ కానీ ఏది కానీ మనకైతే అడగడం జరుగుతుంది. నాకు తెలిసిన మొబైల్ నెంబరు నేను ఏదోటి ఎంటర్ చేస్తాను. సో ఎంటర్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చూడండి, నేను ఇక్కడికి వచ్చి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ కూడా వెరిఫికేషన్ చేసుకున్నాను. సో ఇక్కడ మీరు గ్రీవియన్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. గ్రీవియన్స్ అంటే మీరు అప్లికేషన్ ఆ ప్రజాపాలనలో పెట్టారా, పెట్టినట్టయితే ఎస్ అని కొట్టండి, పెట్టలేదు అనుకోండి నో అని పెట్టండి. Okay, Aadhaar card number enter చేయాలి. అలాగే డిస్టిక్, ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, మండలం ఏదైతే అది, అలాగే ఏదైనా గ్రామ పంచాయతీ చెందినవారు అంటే గ్రామ పంచాయతీకి అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. అలాగే అప్లికెంట్ నేమ్ ఎవరైతే ఇందాక మనం చూపించామో యానియమ్మ అని ఇక్కడ పేరు పెట్టాలి. జెండర్ వచ్చి ఫీమేల్ అని పెట్టాలి. అలాగే ఇక్కడ సెలెక్ట్ గ్రీవియన్స్ అంటే మాకు తప్పుడుగా సర్వే చేశారు, నేను సర్వే ద్వారా సాటిస్ఫై అవ్వలేదు, ఆబ్సెంట్ అయ్యాను అంటే అప్పుడు లేను సర్వే చేసినప్పుడు, నేను ప్రజాపాలనలో అప్లికేషన్ చేసుకోలేదు, మధ్యలో ఉన్న మ్యాన్ ఇష్యూ చేశాడు నాకు ఏదన్నా కారణం చేత, సర్వేర్ డిమాండింగ్ మనీ అని ఇది కూడా కంప్లైంట్ అయితే మనం చేయొచ్చు. సో మనం not satisfied with survey అని పెట్టామనుకో, ఇక్కడ అడ్రస్ పైది ఏదైతే ఉందో మనకి మన వార్డు నెంబరు ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ప్రాబ్లం ఏంటి, నాకు ఎటువంటి హౌస్ లేదు, I don't have any house అని పెట్టి మనమైతే ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇక్కడ హౌస్ గౌస్ అని వచ్చింది, మీరు ఏం కంగారు పడకండి. హెచ్ అనేది తీసేసి ప్లీజ్ సెలెక్ట్ అని మనం ఎల్ వన్ లిస్ట్ అని చెప్తే సరిపోతుంది. ఓకే, ఇది కంప్లైంట్ ఎవరైతే ఈ యొక్క గవర్నమెంట్ అధికారులు ఉంటారో మనకి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగిద్ది అనమాట. సో మీరు ఎలా రాయండి, I don't have any house any place అని రాసి ఇక్కడ మీది ఏదైతే డాక్యుమెంట్ ఉందో మీరు ఇక్కడ డాక్యుమెంట్ అంటే క్లిక్ చేస్తే మీకు డాక్యుమెంట్ సంబంధించి అంటే మీ ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్ కానీ ఇవన్నీ పీడిఎఫ్ ఫైల్లో ఉండాలి, టూ ఎంబీ ఉండాలి. దాన్ని అప్లోడ్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయండి. మీకు ఈ కంప్లైంట్ అనేది తీసుకుని ప్రభుత్వం అయితే ఒకసారి ఆలోచన చేసి మిమ్మల్ని ఎల్ వన్లో అయితే చేరుస్తుంది. ఓకే, ఎవరికైతే ఎల్ టూ ఎల్ త్రీ కింద సెలెక్ట్ అయ్యారో అసలు స్థలం ఉండి ఏది కట్టుకోలేదు, పొరపాటున ఏదైనా అయిన వాళ్ళు ఇలా చేయండి. అలాగే స్థలం వచ్చిన తర్వాత గవర్నమెంట్ పథకం మనకి వచ్చిన తర్వాత ఎవరైనా ఇల్లు నలభై రోజులు కట్టకపోతే ఇల్లులు క్యాన్సిల్ చేస్తుంది. అలాగే మీ ఇష్టం వచ్చిన చోట్ల చూపించొద్దు, ఎందుకంటే లాంటిట్యూడ్ లాటిట్యూడ్ అనేది ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. సో ప్రభుత్వాన్ని మోసం చేసే పనులు అయితే పెట్టుకోకండి. మీ సొంత స్థలం ఉంటే ఆ స్థలంలోనే ల్యాండిట్యూడ్ లాటిట్యూడ్ అధికారులు వచ్చి మార్కింగ్ చేస్తారు. అప్పుడు మాత్రం మీకు ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో మొదటి విడత లక్ష అరవై వేలు అయితే రావడం జరిగింది. అది కూడా ఫౌండేషన్ వేసాక ఇస్తారు, ముందే ఇచ్చారు. ముందు బేస్మెంట్ లెవెల్ వేసిన తర్వాత అప్పుడు మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని చివరి దాకా చూసినందుకు thank you. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి.